హలో, నేను మీ cs rao. రాబోయేటువంటి రోజుల్లో తెలుగుదేశం పార్టీలో చేరడానికి dadi veerabhadra rao రంగం సిద్ధం చేసుకుంటున్నారు. చంద్రబాబు నాయుడు తోటి భేటీ కావడానికి dadi veerabhadra rao ముహూర్తం ఫిక్స్ చేసుకున్నారు. ఆయన ప్రస్తుతం అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేశారు. ఆయన, ఆయన కుమారుడు కానీ, ఆయన ఫ్యామిలీ మెంబర్స్ కానీ, ఆయన అనుచరులు కానీ మూకుమ్మడిగా రాజీనామా చేశారు. ఆ మేరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డికి ఆ లేఖను కూడా పంపించడం జరిగింది. అయితే ఆయన త్వరలోనే తెలుగుదేశం పార్టీలో చేరేటువంటి అవకాశం ఉందని చెప్పి ఇప్పుడు చర్చ నడుస్తూ ఉంది. దీంతో మరొక వైట్ ఎలిఫెంట్ తెలుగుదేశం పార్టీకి వస్తుంది అని చెప్పి తెలుగుదేశం పార్టీలోనే వినిపిస్తూ ఉంది. ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చల్లనటువంటి కాయని ఇప్పుడు తెలుగుదేశం పార్టీలోకి వచ్చి ఏం చేస్తుంది అనేటువంటి ఒక ప్రశ్న ఇప్పుడు తెలుగుదేశం పార్టీలోనే ఒక వర్గం విమర్శిస్తున్నటువంటి పరిస్థితి. సో రాబోయేటువంటి రోజుల్లో ఒకవేళ కనుక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తిరస్కరించినటువంటి లీడర్లను కనుక ఆహ్వానిస్తూ తెలుగుదేశం పార్టీలో కనుక తీసుకుంటే పార్టీ నష్టపోయేటువంటి అవకాశం ఉందనేటువంటి ఒక ఆందోళన గత నాలుగేళ్ల నుంచి నాలుగున్నరేళ్ల నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఎదుర్కొంటూ అనేక ఇబ్బందులు పడినటువంటి వాళ్ళు భావిస్తూ ఉన్నారు. ఇచ్చినన్ని అవకాశాలు తెలుగుదేశం పార్టీ మరొకరికి ఎవరు కూడా ఇవ్వలేదు. ఆయన రెండు వేల పదమూడు వరకు తెలుగుదేశం పార్టీలోనే ఉన్నారు. అంతకుముందు మండలి అధ్యక్షునిగా కూడా చేశారు. చంద్రబాబు నాయుడికి సమాంతరంగా విలువ ఇచ్చారు. చంద్రబాబు నాయుడు గతంలో దాడి వీరభద్రరావుకి ఇచ్చినంత పదవులు కానీ, ఆయనకి ఇచ్చినటువంటి విలువలు కానీ తెలుగుదేశం పార్టీలో మరెవరికి ఇవ్వలేదని చెప్పి ఆ పార్టీలోనే చర్చ నడుస్తుంది. అలాంటి వ్యక్తి తెలుగుదేశం పార్టీ క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నప్పుడు, సంక్షోభంలో ఉన్నప్పుడు ఆయన రెండు వేల పదమూడులో ఆయన పార్టీని వీడి వెళ్ళిపోయారు. వీడి వెళ్ళి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఆయనకు అనకాపల్లి నుంచి సీట్ను ఆశించారు, కానీ ఇచ్చేటువంటి అవకాశం లేదని తిరస్కరించడం జరిగింది, త్రోసిపుచ్చడం జరిగింది. చాలా క్లియర్ గా జగన్మోహన్ రెడ్డి నిర్మోహమాటంగా dadi veerabhadra rao అక్కడ గెలిచేటువంటి అవకాశం లేదని చెప్పి సర్వేల రూపంలో తెలియజేయడంతో ఆయన తిరస్కరించారు. దీంతో ప్రత్యామ్నాయ మార్గంగా తెలుగుదేశం పార్టీ పూర్వ పరిచయాలతో మళ్ళీ రీఎంట్రీ అయ్యేటువంటి ఆయన రీఎంట్రీ అయ్యేటువంటి పరిస్థితులకు వచ్చారు ఆయన. సో ఈ క్రమంలో ఆయన కుమారులు జైవీర్ అలాగే రత్నాకర్ ఇద్దరు కూడా భవిష్యత్తు రాజకీయం కోసం dadi veerabhadra rao తెలుగుదేశం పార్టీలోకి వస్తూ ఉన్నారు. అంటే తెలుగుదేశం పార్టీకి రాబోయే ముందు ఖచ్చితంగా dadi veerabhadra rao ఆఫర్ అయితే తీసుకుని ఉంటారు. తెలుగుదేశం పార్టీ అధిష్టానం నుంచి ఒక ఆఫర్ వచ్చింది. ఆఫర్ క్రమంలోనే తన కుమారులకి రాజకీయ భవిష్యత్తు కోసమే తెలుగుదేశం పార్టీలోనికి చేరబోతున్నారు అనేది కూడా ఇప్పుడు ఆయన వర్గీయులు చెప్తూ ఉన్నారు. అంటే ఇది తెలుగుదేశం పార్టీలో నాలుగున్నరేళ్లుగా కష్టపడినటువంటి వాళ్ళు జీర్ణించుకోవాలన్నటువంటి పరిస్థితి అయితే dadi veerabhadra rao రీఎంట్రీ విషయంలో మాత్రం నెలకొందని చెప్పి చెప్పొచ్చు. ఆ పార్టీలో కూడా సీరియస్ గా చర్చ జరుగుతూ ఉంది. ఉత్తరాంధ్రలో బలమైనటువంటి లీడర్ గా దాడి వీరభద్రరావుని తెలుగుదేశం పార్టీ ఆదరించింది. తెలుగుదేశం పార్టీ అనేకమైన పదవులు ఇచ్చింది ఆయన. సో ఉత్తరాంధ్రలో కీలకమైనటువంటి లీడర్ గా తీర్చిదిద్దింది. కానీ పార్టీ సంక్షోభంలో ఉన్నప్పుడు ఏనాడు కూడా ఆయన పార్టీని కనిపెట్టుకొని ఉండలేదు. అలాంటి లీడర్ని మళ్ళీ తెలుగుదేశం పార్టీలో ఏ విధంగా తీసుకుంటారు అనేది ఇప్పుడు వినిపిస్తున్నటువంటి టాక్ కూడా, అలాగే తెలుగుదేశం పార్టీ వర్గాల్లో కూడా ఉన్నటువంటి ఆందోళన. ఎందుకంటే dadi veerabhadra rao తొలుత ఎన్టీ రామారావు ఆదరించారు ఆయన్ని. ఎన్టీ రామారావు ప్రధానమైనటువంటి అభిమానిగా ఆయన తెలుగుదేశం పార్టీలోకి ఎంటర్ అవడం జరిగింది. ఆ రోజు నుంచి కూడా అనేకమైనటువంటి పదవుల్ని అధిరోహించి పొలిట్ బ్యూరో మెంబర్ వరకు ఎదిగారు. ఆ తర్వాత మండలి అధ్యక్షుని హోదా కల్పించి తెలుగుదేశం పార్టీ తీరా ఆయన రెండు వేల పంతొమ్మిదిలో ఆయన పార్టీ మారడంతో ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళడం, ఇవన్నీ కనుక చూస్తే పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు ఆయన లేరు అనేది మనకు అర్థం అవుతుంది. ఆయన మొత్తం రాజకీయ చరిత్రను కనుక చూస్తే అదే తెలుగుదేశం పార్టీ ఉండేటువంటి వాళ్ళు కూడా చెప్తూ ఉన్నారు. సో అలాంటి వాళ్ళని ప్లస్ వయసు మీద పడినటువంటి వాళ్ళని, వాళ్ళ పిల్లల రాజకీయ భవిష్యత్తు కోసం, వాళ్ళ కుమారుల రాజకీయ భవిష్యత్తు కోసం వస్తున్నటువంటి వాళ్ళని తెలుగుదేశం పార్టీ ఆదరిస్తూ ఉంటే కనుక ఉన్నటువంటి వాళ్ళు కొత్త కొత్త నాయకత్వం బలపడేటువంటి అవకాశం లేదు అనేది వినిపిస్తుంది. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు రాబోయేటువంటి ఎన్నికల్లో యువతకు ప్రాధాన్యత ఇస్తాను, కొత్త రక్తాన్ని తీసుకొస్తాను, కొత్త నాయకత్వాన్ని తీసుకొస్తానని చెప్పి మహానాడు వేదికగా చేసుకుని చంద్రబాబు నాయుడు చేసినటువంటి ఇచ్చినటువంటి హామీ కూడా, ఆ హామీని నమ్మారు. కానీ ఇప్పుడు పరిస్థితులు చూస్తుంటే కనుక తెలుగుదేశం పార్టీలో ఎనభై మూడు నుంచి ఉన్నటువంటి లీడర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళ కుటుంబీకులకు మాత్రమే, వాళ్ళ కుటుంబం నుంచి వచ్చినటువంటి వారసులకు మాత్రమే తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు ప్రాధాన్యత ఇస్తున్నారు. మిగిలినటువంటి యూత్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి విలువ ఇవ్వటం లేదు, వాళ్ళకి సరైన ప్రాధాన్యత ఇవ్వటం ఇవ్వలేకపోతున్నారు అనేటువంటి ఒక అపప్రదని మూట కట్టుకుంటున్నారు చంద్రబాబు నాయుడు అనేది ఆ పార్టీలో ఉండేటువంటి వాళ్ళు చాలా మంది చర్చించుకుంటున్నారు బయటికి చెప్పనప్పటికీ కూడా. ఇప్పుడు దాడి వీరభద్రరావు లాంటి వాళ్ళని మళ్ళా తీసుకోవడం అనేది ఖచ్చితంగా దాడి వీరభద్రరావు గురించి తెలిసినటువంటి వాళ్ళు తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు నుంచి ఎలాంటి స్పష్టమైన హామీ రాకుండా ఆయన స్వచ్ఛందంగా తెలుగుదేశం పార్టీ కోసం పనిచేయడానికి వస్తున్నారని అంటే నమ్మలేనటువంటి పరిస్థితి. అందుకే ఇప్పుడు పార్టీలో ఉన్నటువంటి వాళ్ళు వ్యతిరేకిస్తూ ఉన్నారు చాలా మంది కూడా. అయినప్పటికీ చంద్రబాబు నాయుడు మాత్రం దాడి వీరభద్రరావుని ఆహ్వానిస్తున్నారు, పార్టీలోకి తీసుకునేటువంటి దానికి మార్గం సుగమం చేస్తున్నారు. కాబట్టి దాడి వీరభద్రరావు సైకిల్ ఎక్కబోతున్నారు త్వరలో అనేది ఇంతవరకు సమాచారం అయితే పక్కాగా తెలుస్తుంది. ఇక ఉత్తరాంధ్ర నుంచి కొణతాల రామకృష్ణ, ఆయన Konathala Ramakrishna senior politician plus Vysya సామాజిక వర్గానికి సంబంధించినటువంటి లీడరు. ఆయన కాంగ్రెస్ పార్టీలో సుదీర్ఘకాలం పాటు పనిచేశారు. ఆయన్ని ఏదో ఒక రకంగా తెలుగుదేశం పార్టీ ఆకర్షించాలి అనేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంది. ఆయన కూడా ఇప్పుడు ఏదో ఒక పార్టీలోకి వెళ్ళాలి అనేటువంటి ఆలోచన చేస్తూ ఉన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా ఆయన ట్వీట్లు చేస్తూ ఉన్నారు గత రెండు రోజుల నుంచి. అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరిపాలన మీద కూడా ఆయన ఆరోపణలు చేస్తూ, విమర్శలు చేస్తూ మీడియా ముఖంగా కూడా మాట్లాడుతూ ఉన్నారు. ఇంతకాలం పాటు స్తబ్దుగా ఉన్నటువంటి కొణతాల రామకృష్ణ దాదాపు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు కూడా ఆయన స్తబ్దుగా ఉన్నారు. గతంలో కాంగ్రెస్ పార్టీలో చాలా కీలకంగా ఉన్నారు. సో కాబట్టి ఇప్పుడు వైశ్య సామాజిక వర్గాన్ని ఎంకరేజ్ చేయడానికి కొణతాల రామకృష్ణ తీసుకుంటే బాగుంటుంది అనేటువంటి ఒక ఆలోచన తెలుగుదేశం పార్టీ చేస్తూ ఉంది. ఆ క్రమంలో త్వరలో చంద్రబాబు నాయుడు లోక్సభ పరిధిలో సభలు పెడుతున్నారు కాబట్టి ఆ సందర్భంగా అక్కడికి వెళ్ళినప్పుడు ఆయన ఖచ్చితంగా ఉత్తరాంధ్రకి వెళ్ళినప్పుడు ఏదో ఒక వేదిక మీద నుంచి కొణతాల రామకృష్ణ తెలుగుదేశం పార్టీలో చేరేటువంటి అవకాశం ఉందని చెప్పి కూడా వినిపిస్తుంది. ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ బలపడుతుంది, షర్మిల ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ బలపడే అవకాశం ఉందని చెప్పి వినిపిస్తున్నప్పటికీ కూడా కొణతాల రామకృష్ణ మాత్రం కాంగ్రెస్ పార్టీలో కొనసాగడానికి ఆయన ఇంట్రెస్ట్ లేరు అనేది కూడా ఆయన వర్గీయులు చెప్తూ ఉన్నారు. At the same time Y S R Congress పార్టీకి వెళ్ళడానికి కూడా ఆయన ఇంట్రెస్ట్ చూపట్లేదు అనేది ఆయన ఇస్తున్నటువంటి స్టేట్మెంట్లను బట్టి అర్థమవుతుంది. అంటే ప్రత్యామ్నాయంగా ఇప్పుడు తెలుగుదేశం పార్టీలోనే ఆయన చేరేటువంటి అవకాశం ఉందని చెప్పి ఇప్పుడు తెలుస్తూ ఉంది. సో కొణతాల రామకృష్ణన్ మాత్రం సామాజిక వర్గాల ఈక్వేషన్ లో తెలుగుదేశం పార్టీ ఒక పెద్ద ఆఫర్ ఇవ్వడం ద్వారా తీసుకున్నటువంటి అవకాశం ఉంది. ఉత్తరాంధ్రలో ఒక కొణతాల రామకృష్ణ లాంటి సీనియర్ లీడర్ తీసుకున్నందువల్ల ఎంతో కొంత బెనిఫిట్ ఉంటుంది అనేటువంటి ఆలోచన తెలుగుదేశం పార్టీ చేస్తూ ఉంది. సో మొత్తం మీద ఉత్తరాంధ్ర నుంచి ఆపరేషన్ కొనసాగిస్తుంది Telugu Desam party. Plus Chandrababu Naidu already ఒక బ్లూ ప్రింట్ రెడీ చేసుకున్నారు. ఐదో తారీఖు నుంచి ఆయన ఇరవై తొమ్మిదో తారీఖు వరకు కూడా ప్రతి లోక్సభ పరిధిలో బహిరంగ సభలను పెట్టబోతూ ఉన్నారు. ఆ బహిరంగ సభల్లోనే కొత్తగా పార్టీలో తీసుకున్నటువంటి వాళ్ళని తీసుకోబోతూ ఉన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి అసంతృప్తి లేదా అసహనం ఎవరికైతే ఉందో వాళ్ళందరూ కూడా తెలుగుదేశం పార్టీ వైపు, జనసేన వైపు చూస్తూ ఉన్నారు. ఇప్పటికే జనసేనలకు కూడా వలసలు మొదలయ్యాయి. సో తెలుగుదేశం పార్టీలో అవకాశం లేకపోతే జనసేన, తెలుగుదేశం పార్టీ జనసేనలో రెండింటిలో అవకాశం లేకపోతే ఇప్పుడు మరొక డయాస్ ని జగన్మోహన్ రెడ్డి క్రియేట్ చేశారు, అది కాంగ్రెస్ పార్టీ అని చెప్పి చర్చ నడుస్తుంది. సో కాంగ్రెస్ పార్టీ కూడా ఒక ప్రత్యామ్నాయ డయాస్ గా ఇప్పుడు కనిపిస్తుంది ఆంధ్రప్రదేశ్ లో. దీంతో అక్కడ రాజకీయాలు చాలా వేగంగా మారుతూ ఉన్నాయి. సో టర్న్ కూడా అవుతున్నాయి, ప్రతి రోజు రోజు కూడా టర్న్ అవుతున్నటువంటి పరిస్థితి, అంచనా వేయలేనటువంటి పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్ ఓటర్లు ఎప్పుడు కూడా ఉంటారు. కానీ ఈసారి మాత్రం సామాజిక వర్గాల పరంగా కానీ ప్రాంతాల పరంగా కానీ ఎలక్షన్ జరిగేటువంటి అవకాశం లేదు. ఈసారి కేవలం రాష్ట్ర ప్రయోజనాలు వర్సెస్ జగన్మోహన్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డిని దింపడమే ఒక లక్ష్యంగా ఒక మార్పు అనేది అవసరం అని చెప్పి భావిస్తూ ఉన్నారు ఆంధ్రప్రదేశ్ ఓటర్లు అనేది సర్వే చెప్తూ ఉన్నాయి. సర్వేలన్నీ కూడా మూడ్ ఆఫ్ the Andhra Pradesh సర్వేలన్నీ కూడా జగన్మోహన్ రెడ్డిని గద్దె దింపడానికి రెడీగా ఉన్నారు ఓటర్లు అనేది కూడా వినిపిస్తుంది. ఈ క్రమంలో తెలుగుదేశం పార్టీ వైపు మొగ్గు చూపడానికి అనేక మంది లీడర్లు సిద్ధంగా ఉన్నారు. ఈ క్రమంలో దాడి వీరభద్రరావు రావడం అనేది కొంత వ్యతిరేకంగా తెలుగుదేశం పార్టీలో అంతర్గతంగా ఉన్నప్పటికీ కొణతాల రామకృష్ణ లాంటి వాళ్ళని మాత్రం తీసుకోవడానికి మాత్రం కొంత ఆహ్వానిస్తున్నారు, కొంచెం బిగ్ ఆఫర్ కూడా ఇస్తున్నారు. సో ఎక్కడ అవసరం అయితే ఏ సామాజిక వర్గాన్ని సంబంధించిన లీడర్ అవసరమో, లేదంటే ఆ సామర్థ్యం ఉన్నటువంటి వాళ్ళు, నిజాయితీ పరులుగా ఉన్నటువంటి వాళ్ళని, పబ్లిక్ లో గుడ్ will ఉన్నటువంటి వాళ్ళని మాత్రం తెలుగుదేశం పార్టీ తీసుకున్నటువంటి అవకాశం ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అవినీతి ముద్ర పట్టినటువంటి వాళ్ళు వాళ్ళకి మాత్రం ఆహ్వానం ఉండేటువంటి ఛాన్స్ లేదు. ఒకవేళ వచ్చినా కానీ ఎలాంటి ఆఫర్ లేకుండా స్వచ్ఛందంగా వచ్చి తెలుగుదేశం పార్టీలో పనిచేయడానికి మాత్రం ఇష్టపడుతున్నారు. కానీ బట్ ఎలాంటి ఆఫర్లు అయితే ఇవ్వట్లేదు. బట్ దాడి వీరభద్ర విషయంలో మాత్రం కొంత రివర్స్ లో పరిస్థితులు ఉంది. ఇది పార్టీకి నష్టం చేకూర్చేటువంటి అంశంగా కూడా కనిపిస్తుంది అనేది తెలుగుదేశం పార్టీలో వినిపిస్తున్నటువంటి మాట. సో రాబోయేటువంటి రోజుల్లో అటు కొణతాల ఇటు దాడి వీరభద్రరావు ఇద్దరు తెలుగుదేశం పార్టీలోకి వచ్చేటువంటి అవకాశం ఉందా, లేదంటే కేవలం దాడి వీరభద్రరావు మాత్రమే తెలుగుదేశం పార్టీలోకి వచ్చేటువంటి అవకాశం ఉందా? ఆయన తెల్ల ఏనుగ్గా తెలుగుదేశం పార్టీకి మారబోతున్నారా అని అంటే ఇప్పుడు వైవి సుబ్బారెడ్డి కానీ లేదా IT శాఖ మంత్రిగా ఉన్నటువంటి గుడివాడ అమర్నాథ్ కానీ చెప్తున్న దాని ప్రకారం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో తిరస్ తిరస్కరించినటువంటి లీడర్లని తెలుగుదేశం పార్టీలో చేర్చుకుంటున్నారంటే తెలుగుదేశం పార్టీ ఎంత బలహీనంగా ఉందో అర్థమవుతుందని చెప్పి వాళ్ళిద్దరూ తాజాగా చేసినటువంటి కామెంట్లు. అంటే ఇలాంటి కామెంట్లకు ఆస్కారం ఇవ్వకుండా తెలుగుదేశం పార్టీ జాగ్రత్త పడకపోతే మూడవది ఆంధ్రప్రదేశ్ కొంచెం అటు ఇటు మారేటువంటి అవకాశాలు కూడా లేకపోలేదు అనేది ఇప్పుడు తాజాగా జరుగుతున్నటువంటి చర్చ. సో dadi veerabhadra rao Telugu Desam పార్టీలో చేరుతున్నారు అనగానే వస్తున్నటువంటి ఫీడ్బ్యాక్ నెగిటివ్ గా ఉంది కాబట్టి తెలుగుదేశం పార్టీ ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది అనేది మనం చూడాలి.